ఈరోజు ఏదైతే ఉందో చూడండి, ఎంతమంది ఇక్కడ పువ్వుల్ని ప్రతి రెమ్మల్ని ఎలా వలుస్తున్నారో విడజేసి పండగ వాతావరణం లాగా ఉందండి ఇది మందడం శిబిరంలో. మరి ఎవరి కోసం వీళ్ళందరూ ఈ పువ్వులు వలుస్తున్నారు, ఎవరి కోసం ఇంతలాగా ఎదురు చూస్తున్నారు అంటే మరి ఒక జనసేన ఒక నాయకుడిలాగా పనిచేసి, ఒక కార్యకర్తలాగా పనిచేసి ప్రజల మధ్య తిరిగి ప్రజలతోనే మమైకమై ఉండి మరి ఈయన 5 సంవత్సరాల నుంచి రాజధానికి సపోర్ట్ చేస్తా pawan kalyan గారు మరి మూడు రాజధానుల ప్రకటన దగ్గర నుంచి రాజధానిలోనే రైతులు ఎన్నో కష్టాలు పడి రోడ్లు ఎక్కుతుంటే రోడ్ల మీద అన్నం తిని రోడ్ల మీదే ఉండి రోడ్ల మీద నిద్రపోయి మరి ఈ 4.5 ఏళ్లలో ఒక పండగలు పబ్బాలనే ఏమీ లేకుండా బతుకుతున్న ఈ మాకు ఆ రోజు pawan kalyan గారు ముళ్ళ కంచెలను దాటుకొని మరి ఏదైతే ఒక పాకిస్తాన్ బోర్డర్ లాగా అక్కడ ముళ్ళ కంచెలు సృష్టించి పోలీసులు ఒక ఉక్కుపాదాన్ని మోపి amaravati రైతుల మీద మహిళల మీద కూడా ఈ చుట్టూ కూడా మా గ్రామాల చుట్టూ కూడా ముళ్ళ కంచెలు వేసి పోలీసులను కాపలాగా పెట్టిన రోజులండి. ఆ రోజున ఆయన మరి మా కోసం వచ్చి ఆ ముళ్ళ కంచెలను దాటి నేనున్నాను, మీరు కష్టాలు పడాల్సిన పని లేదు, నేను మీకు తోడుగా ఉంటాను, మీకు నేను అండగా ఉంటాను అని చెప్పి మాకు మాట ఇచ్చారు. అలాగే మమ్మల్ని ప్రతి కార్యక్రమంలో మేము వెన్నంటూ ఉండి మమ్మల్ని ముందుకు నడిపించిన ఈ జనసేన నాయకుడు మరి ఒక కార్యకర్తలాగా పనిచేశారు అంటే మరి ఈ రోజు ఆయన డిప్యూటీ సీఎం అయ్యి మహాకూటమిలో కలిసి మరి ఈరోజు ఎంతో ఆనందంతో amaravatiకి వస్తుంటే అపూర్వ స్వాగతం, అపూర్వ స్వాగతం ఆయనకు మేము పలకాలని చెప్పి ఒక పూల వర్షాన్ని కురిపించాలని చెప్పి మరి ఈ 10 కిలోమీటర్ల మేర యాక్సెస్ రోడ్లో పూలు చల్లుదామని ఈరోజు ఈ కార్యక్రమం చేస్తామండి. చాలా సంతోషంగా ఉందండి మాకు ఆయన రాయటం. ఏదైతే మేము భూములు ఇచ్చామో ఆ భూముల్లో నిర్మాణమైన సచివాలయంలో మరి ఆ రైతుల కోసం ఆ రోజు ఆయన నిలబడ్డ నాయకుడు ఈ రోజు వచ్చి మరి ఆ సచివాలయంలో కూర్చుంటే మాకు చాలా ఆనందంగా ఉంటుంది కదండి. ఇంతకన్నా మా జీవితాల్లో ఏం కావాలి? ఇక స్వేచ్ఛగా గాలి పీలుస్తాం, స్వేచ్ఛగా నిద్రపోతాం. ఇంతవరకు కూడా సరైన నిద్ర లేదండి, కంటి మీద కునుకు లేదు, సరైన తిండి లేదు, మరి ఆరోగ్యాలు కూడా పోయి ఉద్యమాలు చేసి చేసి మాకు కూడా మరి రకరకాల వ్యాధులు ఒక మానసికంగా కానీ శారీరకంగా నలిగిపోయామండి. ఈ రోజు ఏదైతే కూటమి ఉందో వాళ్ళు బరువు బాధ్యతలు వాళ్ళు మోస్తారు, ఇక వాళ్ళే చూసుకుంటారు. amaravati నిర్మాణాన్ని చేపట్టి అలాగే మా మీద పెట్టిన ఈ కేసులన్నీ కూడా తీసేస్తారని మరి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఉంటుందని చెప్పి మరి ఆ పని బాధ్యతలు కూడా మరి chandrababu naidu గారు కానీ pawan kalyan గారు కానీ ఏదైనా మరి కేంద్రంలో ఉన్న బీజేపీ అందరూ కలిసి పనిచేసి కేంద్రం నుంచి అనేక రకాల సహాయ సహకారాలు తీసుకొచ్చి ఈ amaravati నిర్మాణంలో భాగస్వాములు అయ్యి అందరూ కూడా మరి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పి ఎదురు చూస్తా ఉన్నామని. మా పిల్లలకు కూడా ఉద్యోగాలు లేవు, రాష్ట్రం ఎంతో వెనకబడి ఉంది. ఈ రాష్ట్రాన్ని ఎంత అవినీతి పాలు చేశారనండి, అక్రమాలు, అవినీతులు, మరి అంతా దోచుకోవటం దాచుకోవటం చేసిన ఈ వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు సరైన గుణపాఠం చెప్పారు. ఈ రోజున భారీ మెజార్టీ కూటమికి ఇచ్చారు. ఇంకా వీళ్ళు కూడా నోరు మూసుకొని కూర్చోవాలని ఇంకా కూడా అవాకులు చవాకులు పేలుస్తా వైసీపీ నాయకులు ఏదైతే మన ప్రతిపక్షంలో ఉన్నామని కూడా అనుకోకుండా మేము ఇంకా ఎమ్మెల్యేలేమో ఎంపీలు మంత్రులు అనుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారండి. ఎవరైనా కళ్ళు మూసుకోమని మీ నాయకుడు చెప్పాడు కాబట్టి కళ్ళు తెరిచి మీరు అభివృద్ధిని చూడలేరు కాబట్టి మీరు కళ్ళు మూసుకొని ఉండండి, అభివృద్ధి చేసి చూపిస్తారు. ఇవాళ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో అభివృద్ధి చేసి చూపిస్తారు. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తా ఉన్నారు. ప్రపంచంలోనే కాదు, మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దుతారు. మీరు గతంలో మరి మేము 30 ఏళ్ళు ఉంటామన్నారు, 30 ఏళ్ళు కాదు కదా, ఇక మీ పని అయిపోయింది. తట్టాబుట్టా సర్దుకొని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఇక జైలుకే.